కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కార్పొరేషన్లో సిపిఐదే విజయం. కార్పొరేషన్ పై ఎర్రజెండా ఎగరటం ఖాయమని ధీమా వ్యక్తం చేసిన ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. కొత్తగూడెం శేషగిరిభవన్ సిపిఐ కార్యాలయంలో కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికల సన్నాహక సమరభేరి సభ కు ముఖ్య అతిథిగా హాజరైన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. 0.60 డివిజన్ల నుంచి భారీగా పాల్గొన్న సిపిఐ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. ఈ సందర్భంగా కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ కమ్యూనిస్టు పార్టీ గొప్పతనాన్ని, త్యాగాలను గుర్తు చేశారు. రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రతి ఒక్క కమ్యూనిస్టు కార్యకర్త కృషి చేయాలని దిశా నిర్దేశం చేశారు. రాష్ట్రంలో 119 స్థానాల్లో సిపిఐ పార్టీకి ఒక్క స్థానంలో కాంగ్రెస్ మద్దతు ఇస్తే 118 స్థానాల్లో సిపిఐ మద్దతు సహకారాన్ని కాంగ్రెస్ పార్టీ వారు గుర్తు పెట్టుకోవాలన్నారు. నేను లేకుంటే మీరు లేరన్నారు. ముఖ్యమంత్రి, మంత్రులు పై స్థాయి వారంతా తనతో బాగా ఉంటారని, పైనున్న వాళ్లకి లేని దురద పార్టీలు మారి వచ్చిన వారికి కిందిస్థాయి నాయకులకు ఎక్కువైపోయిందని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే లేకుండా వ్యవస్థ ఎలా ఉంటుందో అర్థం కావట్లేదని, ప్రజాస్వామ్య వ్యవస్థను మర్చిపోయి ఎమ్మెల్యేది ఏముంది, మొత్తం మంత్రులు చేస్తారు, ఎంపీ చేస్తారని మాట్లాడుతున్నారని, ఈ భాష ఎందుకు మాట్లాడుతున్నారు, అంత ఆవేశం ఎందుకు, అంత ఆలోచన రాహిత్యంతో ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదని పరోక్షంగా ఎంపీ రామసాయం రఘురామిరెడ్డిని విమర్శించారు. గత పంచాయతీ ఎన్నికల్లో మేజర్ గ్రామపంచాయతీలను సిపిఐ పార్టీ గెలుచుకుందని, అదే స్ఫూర్తితో రేపు రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో సిపిఐ గెలుపు ఖాయమన్నారు. తెలుగుదేశం, సిపిఎం పార్టీతో పొత్తు ఉంటుందని, కాంగ్రెస్ పార్టీ వారు పొత్తుకు సిద్ధపడితే కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు.
ఎప్పుడు లేని విధంగా కార్పొరేషన్ మున్సిపాలిటీ గెలవాలి, మున్సిపాలిటీ గెలవాలని ఎప్పుడు నుంచో అనుకుంటున్నాం. ఎప్పుడు దగ్గరికి వస్తుంది పోతుంది, దగ్గరికి వస్తుంది పోతుంది. ఈసారి కార్పొరేషన్ అనేది దగ్గరికి వచ్చి పోవటం కాదు, కార్పొరేషన్ అనే ఆ కోట పైన మన జెండా ఎగరాలి. సరే, అన్ని ఒకవేళ పొత్తులు జరిగితే ఏమన్నంటే మాట్లాడుకుందాం, లేదనుకోండి. లేకపోయినా సరే నేను విశ్వాసంతో చెప్తున్నాను, లేకపోయినా సరే కొత్తగూడెం కార్పొరేషన్ గెలవబోతున్నాం. బహిరంగంగా పెడుతున్నాం, బహిరంగ మీటింగ్. పొత్తులు ఉన్నప్పుడు మాట్లాడుకుందాం, అప్పుడు మీరా మేమా అని తర్వాత సంగతి. అంటే గాలిలో లేదు అంటే కమ్యూనిస్ట్ పార్టీ.
దేశం అంతా వీళ్ళు చాలా మంది అనుకుని ఇది కమ్యూనిస్ట్ పార్టీ ఏముంది, ఏమి లేకుండా 100 ఏళ్ళు ఉన్నామంటే కమ్యూనిస్ట్ పార్టీ. ఏమి లేకుండా 100 ఏళ్ళు ఉంటుందా కమ్యూనిస్ట్ పార్టీ? ఎన్నికల్లో ఓట్లు లేకపోవచ్చు, ఓట్లు అంటే చాలా లెక్కలు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. అందుకే మేము ఏమంటున్నాం అంటే దామాషా ప్రాతినిధ్యం అని అడుగుతాం. దామాషా ప్రాతినిధ్యం అంటే ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయో దాన్ని బట్టి సీట్లు పంచాలి. కొన్ని దేశాల్లో ఉంటుంది. అట్లా పంచితే దేశంలో పెద్ద పార్టీల్లో మనం మూడో పార్టీ అవుతాం.